Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 18వ కీర్తన 25వ చరణం. దయగల వారి ఎడల నీవు దయ చూపించదువు. దేవుడు ఈరోజు మనతో చెప్తున్న మాట ఏంటంటే, దయగల వారి ఎడల ఆయన దయ చూపిస్తాడంట. మనము ఇతరుల పట్ల దయ కలిగిన వారంగా, ఇతరుల పట్ల మనము జాలి కలిగిన వారంగా, ఇతరుల పట్ల మనం కనికరం కలిగిన వారంగా, ఇతరుల పట్ల మనం సమాధానం కలిగిన వారంగా మనం ఉన్నట్లయితే మన దేవుడు కూడా మనకు అదే చూపిస్తాడంట. ఎందుకు తెలుసా? ఎవరైతే దయను పొందుకోవాలని చూస్తున్నారో వాళ్ళకి ఆ దయను మనకు దేవుడు దయచేస్తాడంట. ఎవరైతే కనికరం చూపిస్తున్నారో ఆ దేవుడు కనికరాన్ని చూపిస్తాడంట. ఎవరైతే అసమాధానంతో ఉన్న వారికి సమాధానంతో నింపుతున్నారో ఆ కుటుంబాల్లో కూడా సమాధానాన్ని నింపుతాడంట. ఈరోజు దేవుడు మనతో చెప్తున్న స్పష్టంగా మాట్లాడుతుంది ఏంటంటే, మనం ఏదైతే చూపించాలనుకుంటున్నామో చూపించే దానికంటే రెట్టింపుగా దేవుడు మనకు దయచేయాలనుకున్నాడు. కాబట్టి ఈరోజు మనకు దయ చూపిస్తున్న దేవుడిని అడుగుదామా? ప్రభా, మా జీవితంలో ఇంకా అద్భుత కార్యం చేయవా ప్రభా అని అడిగినట్లయితే దేవుడు మన జీవితంలో అద్భుత కార్యం చేయడమే కాకుండా ఇతరుల జీవితంలో కూడా ఒక అద్భుత కార్యం చేస్తాడు. అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవ, కృపగలిగిన దేవ, దయగలిగిన రాజా, నీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ రోజంతా నీ కృపతో మమ్మల్ని నింపుదల చేసావు ప్రభా. అయ్యా, వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రభా, దయగల వారిని ఎడల నువ్వు దయ చూపించదు అని సెలవిచ్చావు దేవా. అవును దేవా, నువ్వు దయ చూపించే దేవుడు దేవా. అయ్యా, మా పక్షం మీరు కార్యం చేయగల సమర్థుడు, శక్తిమంతుడు రాజా. ఈ రోజంతా నీ కృపతో, నీ వాక్యంతో మమ్మల్ని నింపుదల చేసినందుకు, నీ యందు ఆనందించి, నీ యందు సంతోషించి, నీ యందు నిన్ను ఘనపరిచే వారు ఉండడానికి సహాయం చేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకున్న యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.